బాగా దుఃఖము, ఒంటరితనము, నష్టము నీకుండి నువ్వు ఏ హెల్ప్ హెల్ప్ అడుగుతున్నా ఎవ్వరూ సహాయం చేయట్లా, ఎవ్వరూ సహాయం చేయట్లా. కానీ కెపాసిటీ ఉన్నవాళ్ళు నీ చుట్టూ ఉన్నారు, నీ మనుషులు ఉన్నారు, నీ దగ్గర సహాయం పొందిన వాళ్ళు ఉన్నారు. పనిలో పని ఎలాగూ వీడు బర్బాత్ అయిపోయాడు, పడిపోయాడు, చెడిపోయాడు కాబట్టి వీడి దగ్గరికి మనం వెళ్ళక్కర్లేదులే, వీడిదే ఏంట్రా అని లక్ష్యం వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఆత్మ సంబంధం అయితే ఏది నీ ఒంటరితనంలో, నీ దుఃఖంలో, నువ్వు నష్టపోయిన పరిస్థితుల్లో ఉండి సహాయ నిరాకరణ జరిగిస్తూ ఉండేటప్పుడు వారి కోసం నువ్వేం ప్రార్థన చేస్తావు? ప్రభువా నాకు ఎలాగ అవ్వాల్సిందే అని అడుగుతావా? వాళ్ళ గురించి నువ్వేం ప్రార్థన చేస్తావు? నన్ను పట్టించుకునేలాగా సహాయం చేయని అడుగుతావా? వీళ్ళందరినీ నువ్వు వద్దు, వీళ్ళందరూ ఎలాగే ఉన్నా పర్వాలేదు, వాళ్ళందరినీ దీవించని చెప్పగలవా? లోపల ఏమన్నా హృదయంలో మంట పెంచుకుంటావా? దుఃఖపడతావా? లేక వాడు నాకు ఇచ్చాడా లేదా నాకు అనవసరం, నా వరకు దేవుడు ఏం చేస్తున్నాడో అదే అవసరం, కాబట్టి నేను చేసే పని దేవునికి ఇష్టంగా ఉండేలాగా చూసుకోవాలి, కాబట్టి నా ఒంటరితనంలో కానీ, నా నష్టంలో కానీ, నా పరిస్థితుల్లో కానీ, నేను పడిపోయిన ఆ దుఃఖ పరిస్థితుల్లో కానీ ఉండి ఎవరు సహాయం చేయకపోయినా నా కర్మాని నేను అనను, నా శత్రువుని నేనేమనను, నా మిత్రుడు నా దగ్గరకు వచ్చి సహాయం చేయకపోతే వాళ్ళని నిందించను, కానీ వాళ్ళని నేను ఎంతో అభిమానంగా ప్రేమించే మనస్సు నాకు పెంచు ప్రభువా అని అడగగలమా? యోబు అడిగాడు ఆ విషయం. లేక నీ మనసులో ఏమైనా ఒక చిన్న బాధ వస్తుందేమో చూడు, ఈరోజు పడిపోయానురా, దేవుడు నా యథార్థత లేపుతాడురా, ఒకరోజు తిరిగి నేను లేవనా, అప్పుడు నీకు డాష్, నీకు నా పవర్ ఏంటో, నా రేంజ్ ఏంటో, నా స్థాయి ఏంటో ఆ రోజు నువ్వు నన్ను వదిలిపెట్టవు ప్రభువా అంటావా? ఇతరులు నీకు చేసినటువంటి మేలు సహాయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. నువ్వు ఇతరులకు చేసిన ఏ సహాయాన్నైనా వెంటనే మర్చిపోవాలి. ఇది నీతి. కాబట్టి నేను యథార్థంగా సంపూర్ణ హృదయంతో అవతల వ్యక్తి యొక్క బలహీనతలు నేను గుర్తించి నేను ఏమీ అనకుండా సంతోషంగా మంచం మీద డాక్టర్ వచ్చాడా ట్రీట్మెంట్ వస్తుంది, నర్సు వచ్చిందా ఇంజక్షను మందులు బీపీ చూస్తుంది, ఎవరైనా వచ్చారా వందనాలు చెప్తాను, ఎవరో రాలేదా రోగశయ్య మీద నువ్వు నన్ను ఆదరిస్తావని దేవుని మీద చూస్తాను. కానీ ఎవ్వరి మీద నాకు ఉండదు. నిజం చెప్పండి, ఉంటుందా ఉండదా? ఉంటే శోధించబడినోడివే. శోధన పాపం. అలాంటి సమయంలో నువ్వు చేసే ప్రార్థనలు దేవుడు వినడు, రోగశయ్య మీద నిన్ను ఆదరించడు.